Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడు మరి ఇజ్రాయేలు ప్రజలకు ఇస్తున్న వాగ్దానము ఇది, మన అందరి వాగ్దానము. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి మిమ్మల్ని పరిశుద్ధపరిచి మిమ్మల్ని రక్షించి మిమ్మల్ని నేను దీవిస్తాను, మీకు కరువు రాకుండా మీకు సమృద్ధిగా ధాన్యాన్ని ఇచ్చి అభివృద్ధి పరుస్తానని దేవుడు చక్కగా ఈ వాగ్దాన్ని ఇస్తా ఉన్నాడండి. మరి ఈ వాగ్దాన ప్రకారం దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అయితే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే పైన రాయబడిన వచనాలను కూడా మనం చూడాలండి. ఈ యొక్క అధ్యాయంలో వచనాలను చూసినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు అపవిత్రత కలిగి ఉన్నారు, పాపం చేసినారు, నిజ దేవుణ్ణి విడిచిపెట్టి వారు లోకాన్ని వెంబడించినారు, వారు చెడిపోయినారు, ద్రోహం చేసినారు, సకల విధమైన అపవిత్రతను కలిగి ఉండి వారు ప్రభుని విడిచిపెట్టినారు. కాబట్టి దేవుడు వారిని అన్యజనులకు అప్పజెప్పినాడు. బబులోను రాజ్యం వారు వీరిని బానిసలుగా తమ దేశానికి తీసుకెళ్ళినప్పుడు వీరు అక్కడ శ్రమ పడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు, అనేకమైన నిందలు పడతా ఉన్నారు. అయితే పైన వచనాల్లో ప్రభు ఏమంటున్నాడంటే, మిమ్మల్ని బట్టి కాదు కానీ నా నామానికి అవమానం రాకున్నట్లు నా నామమును బట్టి నేను మిమ్మల్ని తిరిగి నిర్మిస్తాను, తిరిగి కడతాను. మీకు కలిగిన సకల విధములైన అపవిత్రతను నేను తీసివేస్తాను, నేను మిమ్మల్ని తిరిగి ఒక దేశంగా నేను నిర్మిస్తాను, మిమ్మల్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. మరి నా కట్టడలను అనుసరించి వారుగాను, నా ఆజ్ఞలను గైకొని వారుగాను మిమ్మల్ని నేను చేస్తాను, నా ఆత్మను మీ అందుంచుతాను అని ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీలో ఉన్న ఆ రాతి గుండెను నేను తీసివేసి మాంసపు గుండెను నేను మీకు ఇస్తాను అని కూడా పైన వచనాల్లో ప్రభు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవుడు చెప్పినట్లు జీవిస్తున్నావా? పరిశుద్ధంగా ఉన్నావా? నీతిగా ఉన్నావా? క్రమశిక్షణ కలిగి ఉన్నావా? ప్రభు మార్గంలో నడుచుకుంటున్నావా? దేవుని యొక్క భయము భక్తి కలిగి జీవిస్తున్నావా? లేదా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవిస్తున్నావా? అపవిత్రత కలిగి జీవిస్తున్నావా? లోకంలో పాపంలో వెళ్ళిపోతున్నావా? నా ఇష్టం అండి నా జీవితం అంటూ వెళ్ళిపోతున్నావా? దేవుడు శిక్షిస్తాడు, జాగ్రత్త. నీవు మారాలి, పశ్చాత్తాపడాలి, నీ పాపములు ఒప్పుకోవాలి. మన దేవుడు పరిశుద్ధపరిచే దేవుడు, నీ కలిగిన అపవిత్రను అంతా కూడా తీసేస్తాడు.
నీకున్న ఇబ్బందులన్నింటిలో నుంచి విడిపిస్తాడు. నా పాపం వల్లే ఈ శ్రమలండి అని బాధపడుతున్నావా? ఆ పాపములన్నిటిలో నుంచి దేవుడు విడిపిస్తాడు. నీ పాపం వల్ల నీకు వచ్చిన కష్టం నుంచి ప్రభు విడిపించి నీకు సమాధానం ఏర్పరిచి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. ప్రభుని ఆశ్రయిద్దాం, ప్రభుని వేడుకుందాం. ప్రభువా, ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించు తండ్రి, పాపిని ప్రభువా, పాపం చేసినాను, నన్ను క్షమించు తండ్రి అని పశ్చాత్తాపడదాం. దేవుడు మనల్ని రక్షిస్తాడు, తిరిగి నిర్మిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏ పాపం వల్ల వారికి శిక్ష వచ్చిందో, ఎందుకు ఈ కష్టాలు అనుభవిస్తున్నారో తండ్రి, ఆ పాపం నుంచి వారిని విడిపించండి. వారి పాపములన్నీ క్షమించి కడిగివేయండి. అయా, నీ పవిత్ర రక్తం చేత వారిని కడగండి ప్రభా. నీ సిలువలో ఉన్న క్షమాపణ వారికి ఇవ్వండి తండ్రి. నీ బిడ్డలను ప్రభా తిరిగి చేర్చుకోండి, మంచిగా వారిని నిర్మించండి, మంచి అభివృద్ధిని ఆశీర్వాదాన్ని ఇవ్వండి, కరువు రాకుండా కాపాడండి. నీ నామానికి మహిమ వచ్చినట్లుగా నీ బిడ్డల్ని మరొకసారి జ్ఞాపకం చేసుకొని దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.